దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడంటండి. ఇక్కడ మనం గమనిస్తే దావీదు జీవితంలో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కఠినమైన పరిస్థితి. దావీదు జీవితంలో సిక్లగు అనే చోట వారి కుటుంబాలు వారందరూ కలిసి కాపురం ఉంటున్నారు. దావీదుతో పాటు ఒక 600 మంది వారి కుటుంబాలతో కలిసి అక్కడ కాపురం ఉంటున్నారు సిక్లగు అనేటువంటి ప్రాంతంలో. అయితే ఒక దినాన్ని ఏమైందంటే ఫిలిస్తీన్లకు మేలు చేద్దామని చెప్పి దావీదుతో పాటు ఉన్న 600 మంది కుటుంబాల్లో ఉన్న వాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి యుద్ధానికి వెళ్ళారు. వాళ్ళు వెళితే వాళ్ళు సహాయం చేద్దామని వెళితే వాళ్ళు అన్నారు, అయ్యా నీ సహాయం మాకు అక్కర్లేదు, నీ సహాయం మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్తే అక్కడి నుంచి తిరిగి వెళ్ళాడు. ఏంది మేము సహాయం చేద్దామని వెళ్తే, వాళ్ళకేదో మేలు చేద్దామని వెళ్తే మమ్మల్ని ఏంటి వెళ్ళిపోమన్నారు అని కలత చెందాడు, బాధపడ్డాడు, అవమానంగా ఫీల్ అయ్యాడు, తిరిగి వస్తున్నాడు. తనతో ఉన్న వారందరూ అంటున్నారంట, వాళ్ళందరూ అనుకుంటున్నారు వెనక ఏమనుకుంటున్నారంటే, ఓ పెద్ద పోటుగాళ్ళగా తీసుకుని వెళ్ళాడు మమ్మల్ని, ఉసూరుమంట తిరిగి వస్తున్నాం, యుద్ధం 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 అని చెప్పి తీసుకుని వెళ్ళాడు, యుద్ధం లేదు ఏమి లేదు, తిరిగి వచ్చేస్తున్నాం అని వెనక దావీదు వెనక ఒక బ్యాచ్ మాట్లాడుకుంటున్నారు. గడిచిన వారాల్లో మనం విన్నాం కదా, మన వెనక కూడా గుసగుసలాడే బ్యాచ్ ఉంటారు. మనం ఆత్మీయంగా ఎదుగుతుంటే చేస్తున్నారులే భక్తి బాగానే అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు ప్రార్థన చేసేవాళ్ళ, వీళ్ళు పాడేవాళ్ళ, వీళ్ళు ఆరాధన చేసే వాళ్ళు ఉంటారు కదా. అలాగే దావీదు వెనక కూడా అంట, ఓ పెద్ద మనం ఏదో యుద్ధం చేసేద్దాం అన్నట్లు తీసుకుని వెళ్ళాడు, తీరా వెళితే అక్కడ ఏమి లేదు పొమ్మన్నారు, తిరిగి వస్తున్నాం ఉసూరు అంట అనుకుంటూ అంటున్నారు. వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. తీరా ఇలా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఆ మాటలు దావీదు గారు ఏం పట్టించుకోవాలా. వాళ్ళు సిక్లగు అనే ప్రాంతంలో ఉన్న నివాస స్థలానికి వచ్చేసరికి మొత్తం ఊరంతా కాలిపోయి ఉంది. ఆ ఊరంతా కాలిపోయి ఊరంతా తగలబడిపోయి ఉంది. అక్కడున్న వాళ్ళ భార్యలు పిల్లలు లేరు. ఏమైపోయారు వీళ్ళందరూ అని చెప్పి మొత్తం పట్టణం అంతా వాళ్ళు తగలబెట్టి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా జరిగిన పరిస్థితిలో దావీదు గారిని చూసి వాళ్ళందరూ పళ్ళును నోరుతున్నారంట. దావీదుని చూసి వాళ్ళందరూ కూడా కళ్ళెర్ర చేస్తున్నారు. కొన్నిసార్లు మనం ఏదో చేయాలనుకుంటాం, ఏదేదో చేద్దాం అనుకుంటాం, కానీ అనుకున్నది జరగదు, ఏదేదో వేరే జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా మంచి చేద్దామని వెళ్తారా? మంచి చేద్దాం అని వెళ్తే చాలండి, మంచి జరగకపోగా అక్కడ మనకి చెడు ఎదురవుతుంది. ఎవరికైనా సహాయం చేద్దామని వెళ్తారా? దావీదు కూడా అలాగే వెళ్ళాడు. సహాయం చేద్దాం, మనల్ని సిక్లగులో ఉండనిచ్చారు కదా ఫిలిస్తీన్లు, ఫిలిస్తీన్లకి మేలు చేద్దాం, ఫిలిస్తీన్లైనా సరే మనల్ని ఇక్కడ ప్రాంతంలో ఉండనిచ్చారు కదా, మనం వాళ్ళకి మన సహాయాన్ని ఇప్పుడు చేసే అవకాశం వచ్చింది, చేద్దాం అని బయలుదేరి వెళ్ళాడు. కానీ వాళ్ళు అన్నారు, అయ్యా నీ సహాయం మాకు అక్కర్లేదు, నీ సహాయం నా వద్దయ్యా అని చెప్పంటే వెనక్కి తిరిగి వచ్చేసాడు. ఇక్కడికి వచ్చి మంచి చేద్దాం వెళ్తే చెడు ఎదురైంది. ఎవరికో సహాయం చేద్దాం వెళ్ళి సమస్యలు పడిపోయారు ఇప్పుడు దావీదు కుటుంబం అందరూ.
వారు ఎవరికో సహాయం చేద్దామని వెళితే సమస్యలు పడ్డారు. ఆ సమస్యలు పడిన ఆ దావీదు గారి జీవితంలో ఇక్కడ మనం గమనిస్తే అందరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వ్యతిరేకంగా ఎదురు తిరిగి ఎవరికి వాడు అనుకుంటాడంటే రాళ్ళు పట్టుకోరా, దావీదు అంతు చూద్దాం, రాళ్ళు తీసుకోండి, దావీదు పతనం చూద్దాం అనుకుని ఎవరికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాగేనంట కరోనా టైంలో 4 ఏళ్ల క్రితం ఎదురింట్లో ఎవరికో ఒక వ్యక్తికి కరోనా బాగా వచ్చి అల్లాడిపోతున్నాడంట. కనీసం ఇంట్లో వాళ్ళు కూడా సహాయం చేద్దామని వెళ్ళడానికి వీలు లేక పోతే పోయాళ్లే, వెళ్ళి మనం ఎక్కడ తెచ్చుకుంటామని చెప్పి భయపడుతున్నారు. అలాంటి పరిస్థితులు ఎదురింట్లో ఉన్నటువంటి ఇద్దరు వృద్ధులు వాళ్ళు తెగించి వెళ్ళి అతనికి సహాయం చేసి వచ్చారంట. సహాయం చేసి వచ్చారా, ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి తేడా చేసింది. వాళ్ళకి తేడా చేసి కొద్ది రోజులుగా ఇంట్లో పెద్ద ఆయన చనిపోయాడు. ఇక్కడ వీళ్ళకి ఎందుకు వచ్చింది? వాళ్ళంతరికి వాళ్ళు తెచ్చుకున్నది కాదు, ఎవరికో సహాయం చేద్దామని వెళ్ళి ఆ కరోనా తెచ్చుకుని ఆ ఇంట్లో కుటుంబాన్ని ఆ వ్యక్తిని పోగొట్టుకున్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఎన్నోసార్లు ఎదుటి వారికి సహాయం చేద్దామని వెళ్ళి మనకి దెబ్బ తగిలిన రోజులు లేవా? ఎదుటి వారికి ఏదో ఒక రకం మనం సహాయం చేద్దామని వెళ్ళి మనము ఏదో రకం నష్టపోయిన రోజులు లేవా? ప్రతిరోజు దావీదు గారి జీవితంలో జరిగాయి, మన జీవితంలో జరుగుతూనే ఉన్నాయి. ఇతరులకు మేలు చేయబోయి మన సమస్యలు పడుతుంటారు. అదే సిక్లగు అనుభవం. ఈ అనుభవాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎదుటివాడికి మేలు చేద్దామని వెళ్ళినప్పుడు మనకి అవమానం కలిగిందా? మనం సిక్లగు అనుభవంలో ఉన్నాం. దావీదులాగా మనం కూడా ధైర్యపరచబడాలి. ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా, ఏ సమయంలోనైనా మనం ఒకరికి సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు మనకు మంచి జరగలేదా? ఏం కంగారు పడక్కర్లా. దేవుని బట్టి దావీదు ధైర్యపరచబడినట్లుగా మనము కూడా ప్రతిరోజు కూడా దేవుని బట్టి ధైర్యపరచబడే వారిగా మార్చబడదుము గాక.